వెల్కమ్ టు ఎన్ఎస్ నా పేరు మోనిక ముందుగా హెడ్లైన్స్ తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజ్ విద్యార్థుల ఆందోళన కాలేజీలో లెక్చరర్స్ లేరు అంటూ రోడ్డుపై బైఠాయించి నిరసన హనుమకొండలోని పెద్దమ్మగడ్డ వద్ద తెలంగాణ ట్రైబల్ వెల్ఫేర్ జూనియర్ కాలేజ్ విద్యార్థుల ఆందోళన సంవత్సరం నుండి ఎలాంటి క్లాసులు జరగలేదంటూ విద్యార్థుల ఆవేదన మాకు ఫ్యాకల్టీ వచ్చే వరకు తగ్గేదే లేదంటూ మండిపాటు రోడ్డుపై భారీ సంఖ్యలో నిలిచిపోయిన వాహనాలు

மீதீச்சு ரொம்ப ஜாம் அது அது ஒரு அம்புலன்ஸ் பண்ணுது தயச்சேசு ಇದು ಡೌಟ್ ನಮ್ಮ ಸೀನಿಯರ್ಸ್ ಎಲ್ಲಿ ಕಾಲೇ